INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట నివాసి బుర్కా రాకేష్ రిషిత దంపతుల రెండో కూతురు నాలుగు నెలల అన్విశ్రీ సోమవారం మృతి చెందింది. అన్విశ్రీకి నాలుగు రోజుల క్రితం ప్రభుత్వ దవాఖానాలో టీకా ఇప్పించారు. ఈ క్రమంలో చిన్నగా జ్వరం వస్తుందని వైద్యులు జాగ్రత్తలు చెప్పారు. జ్వరం రావడంతో పాపను జాగ్రత్తగా చూసుకున్నారు తల్లిదండ్రులు. చిన్నారికి విరోచనాలు మొదలై ఆదివారం రాత్రి విరోచనాలు ఎక్కువ కావడంతో సోమవారం ఉదయం హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకునే లోపే అన్విశ్రీ తుది శ్వాస విడిచింది. మీడియాతో మాట్లాడుతూ టీకా లోపం వల్లనే తమ కుమార్తె మరణించిందని తల్లిదండ్రులు ఆరోపించారు. తల్లిదండ్రులు, బంధువులు కన్నీటి పర్యంతమవుతూ తమ కుటుంబాన్ని ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని కోరుతున్నారు.
క్రితము నేను ఎల్లారెడ్డిపేట మండలం, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ మాది ఎల్లారెడ్డిపేట. అయితే నాలుగు రోజుల క్రితము ఎల్లారెడ్డిపేటలో ఇక్కడ టీకా ఇవ్వ ఇప్పించడం జరిగింది మా చిన్న కూతురికి. మా చిన్న కూతురికి టీకా ఇస్తే టీకా ఇచ్చినప్పటి నుంచి వెళ్ళి కంటిన్యూగా ఫీవర్ ఫీవర్ రావడం జరిగింది. ఫీవర్ వస్తే సిరప్ ఇచ్చిర్రు సిరప్ ఇచ్చిర్రు సిరప్ ఇస్తే సిరప్ వేసినాం. టూ డేస్ దాకా two and half two and half రెండు రోజులు రెండున్నర రోజులు ఫీవర్ ఉన్నది. ఆ ఫీవర్ కూడా వాళ్ళు ఇచ్చిన సిరప్ కూడా పనిచేయలేదు పనిచేయలేదు. ప్లస్ మళ్ళీ నేను సిద్దిపేట నుంచి వెళ్ళి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అప్పుడు ఎప్పుడన్నా ఫీవర్ వచ్చినప్పుడు వేసుకోమని చెప్పినది ఇస్తే ఆ ఫీవర్ అది సిరప్ వేస్తే అప్పుడు కొంచెం క్యూర్ అయింది. క్యూర్ అయింది. తర్వాత మోషన్స్ కంటిన్యూ మోషన్స్ ఈరోజు మార్నింగ్ కార్యక్రమం అయిపోయేదాకా మొత్తము ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసేటప్పుడు కూడా మోషన్ ఉంది. ఇంకా టీకా లోపమే హార్ట్లో హోల్ ఉందని చెప్పేసి అని తప్పుడు ప్రచారం చేస్తారు. నా ఎవిడెన్స్ కూడా ఉన్నది. ఈ హార్ట్లో హోల్ లేదు, ఏం లేదు. ఆమె అంతకుముందు అశ్విన్ హాస్పిటల్లో హోల్ ఉన్న హోల్ ఉన్నదని చెప్పేసి అని అందులో అన్నారు వాళ్ళు. తర్వాత మీకు డౌట్ ఉంటే రిఫర్ చేసారు, వాళ్ళే రిఫర్ చేసారు మళ్ళీ కరీంనగర్ హాస్పిటల్కి. అక్కడ ఏమున్నది, హోల్ లే హోల్ లేదు, ఏం లేదని చెప్పేసి అని ఆ ప్రూఫ్ నా దగ్గర కూడా ఉన్నది. అది ఇది ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇది కరెక్ట్ కాదు. ఇది ఇది తప్పుడు ప్రచారం చేస్తారు హార్ట్లో హోల్ ఉన్నదని చెప్పేసి అని. ఇది ఆమెకు హోల్ లేదు, హెల్తీగా ఉన్నది. అంతకుముందు చాలా హెల్తీగా ఉండే పాప, మా పాప అంతకుముందు హెల్తీగా ఉండే. ఇప్పుడు మొత్తం టీకా ఇప్పిన ఏ రోజు నుంచి ఇచ్చిరో ఆ రోజు నుంచి అసలు మొత్తం ఫీవర్ రావడము, మొత్తం డల్ కావడము, మోషన్స్ అవ్వడము, ఇదే కారణం.
ఆశా వర్కర్ గురించి చెప్పండి.
టీకా వల్లనే కారణం వల్లనే మా పాప చనిపోవడం జరిగింది. దీనికి బాధ్యులు ఎవరు వహిస్తారో ప్రభుత్వమే వహించాలి. నాకు తగిన నష్టపరిహారం మా పాపని తీసుకొచ్చి ఇస్తారా, ఏం చేస్తారో కొంచెం చూడండి మీరు.
కార్డియాక్ ప్రాబ్లం ఉందని చెప్పడం వల్ల ఆ రిపోర్ట్స్ కూడా నేను ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర చెక్ చేయించాము. అక్కడ ఏం ప్రాబ్లం లేదు, నార్మల్గానే ఉంది రిపోర్టు. ఇది బేబీ మెచ్యూర్ అయిన తర్వాత క్యూర్ అయిపోతుందని రాసి ఉందని చెప్పారు మాకు. మేము అందులో మాకు తెలిసినంత వరకు మేము కన్ఫర్మ్ చేసుకోవడానికే మళ్ళీ ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర కూడా కన్ఫర్మ్ చేసుకున్నాము. ఇది చాలా వరకు ఆ టీకా వల్ల ప్రాబ్లమే అని మేము అనుకుంటున్నాం. దీనికి ఆశా వర్కరు మరియు ఆ కన్సర్న్ ఏఎన్ఎం అయితే ఎవరు ఉన్నారో వాళ్ళే బాధ్యత వహించాలి. లేకపోతే మేము దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామని కూడా మేము చెప్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.